హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే కొత్తగా మనం తీసుకొచ్చాం కొండపల్లిలో, విజయవాడ సిటీ కొండపల్లి పరిధిలో వచ్చిన ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది వచ్చేసరికి 145 గజాలు, 120 గజాలండి. ఇది 120 గజాల్లో వచ్చిన, చూడొచ్చు మనం, ఇది 120 గజాల్లో వచ్చిన ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది రేట్ వచ్చేసరికి 45 లక్షలు అయితే చెప్తున్నారు. అలాగే మీరందరూ కూడా చూస్తున్నారు, మీరందరూ కూడా ఒక్కసారి సబ్స్క్రైబర్ అయితే అవ్వండి. సబ్స్క్రైబర్ అయితే అవ్వండి. అయిన తర్వాత మీరు మేము పెట్టే ప్రతిది కూడా నోటిఫికేషన్ వస్తుంది. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. చూడొచ్చు, ఇది కూడా అండి. ఇది కింద వచ్చేసరికి డబల్ బెడ్రూమ్ లాగా ఉంటుంది. ఇది ఉత్తరం ఫేస్లో ఫేసింగ్ ఉంటుంది. తూర్పు పడమర రెండు వైపులు కూడా మంచి వెంటిలేషన్ ఉంటుందండి. ఇది బెడ్రూమ్ అండి. ఇది బెడ్రూము కాకపోతే ఓల్డ్ స్టైల్లో ఉంటుంది. కన్స్ట్రక్షన్ అంతా బయటికి ఉంటాయి. ఈ బాత్రూమ్స్ అన్నీ బయట ఉంటాయి. రేట్ వచ్చేసరికి 45 లక్షలు అయితే చెప్తున్నారు. 120 గజాలు. ఇది ఎస్టీ కాలనీలో ఉన్న, ఎస్టీ కాలనీ అంటారండి, కాలనీలో ఉన్న హౌస్ అండి. ఇది రేట్ వచ్చేసరికి 45 లక్షలు అయితే చెప్తున్నారు. ఇది ఏంటంటే బీఫామ్ పట్టా కింద వస్తుంది. ఇది బీఫామ్ పట్టా కింద ఉంటుంది. ఇది రిజిస్ట్రేషన్ అయితే అవ్వదు, రిజిస్ట్రేషన్ అయితే అవ్వదు. కావాలంటే మనం చేపించుకోవచ్చు, కావాలంటే చేపించుకోవచ్చు. కాకపోతే రేట్ ఎక్కువ అవుతుంది. ఇది మామూలుగా చూడ్డానికి చాలా ఫైన్గా ఉంది. చాలా కొత్త పెయింట్స్ అన్నీ కూడా వేయించి పెట్టారు. ఎక్కడా పెద్ద వర్క్స్ ఏమి లేవు. నీట్గా ఉంది, నీట్గా ఉంది. కాకపోతే అటాచ్డ్ బాత్రూమ్స్ అవన్నీ ఉండవు, బయటకు ఉంటాయి బాత్రూమ్స్ అన్నీ కూడా. విలేజెస్ ఏరియా. పైన వచ్చేసరికి సింగిల్ బెడ్రూమ్, హాల్, కిచెన్ అలా ఉంటుందండి. ఇది రేట్ వచ్చేసరికి 45 లక్షలు అయితే చెప్తున్నారు. ఇది ఎస్టీ కాలనీలో, కొండపల్లి ఎస్టీ కాలనీలో ఉంటుందండి. చూడొచ్చు, ఇదంతా కూడా పైన వచ్చేసరికి చాలా నీట్గా ఉంటుంది. హాల్ కూడా స్పేసెస్గా ఉంటుంది. ఇది తూర్పు పడమర రెండు వైపుల నుంచి మంచి వెంటిలేషన్ ఉంటుందండి. నడిచేదంతా ఉత్తరం. చూడొచ్చు, ఇదంతా కూడా హాల్ కింద ఇచ్చారంటే పైన వచ్చేసరికి డిఫరెంట్గా ఉంటుంది. పాత ఓనర్స్ ఉన్నప్పుడు ఇది హాల్ కింద ఉందండి, హాల్ కింద ఉంది. లోపల వెళ్ళేసరికి కిచెన్ అండి. ఇది డైరెక్ట్గా కిచెన్ కనబడుతూ ఉంటుంది. ఇటు వచ్చేసరికి కిచెన్, ఇటు వచ్చేసరికి బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ కూడా మంచి వెంటిలేషన్ ఉంటుందండి. రెండు వైపులు కూడా మంచి వెంటిలేషన్ ఉంటుంది. చక్కగా పెయింట్స్ అవన్నీ కూడా వేసి ఉంచారండి. 45 లక్షలు అయితే చెప్తున్నారు. మంచి ప్రైమ్ లొకేషన్ అండి. ఇది కొండపల్లి ఎస్టీ కాలనీ అంటారండి. ఇది ఎస్టీ కాలనీ అంటారు. ఆ కాలనీ దగ్గర ఉందండి ఇది. ఇది రెండు వైపులా దారి ఉంటుంది. ఇటు రాయనపాడు వైపు నుంచి రావచ్చు, రాయనపాడు వైపు నుంచి రావచ్చు, ఇటు కొండపల్లి నుంచి హైవే నుంచి కూడా రావచ్చు. ఇది ఏరియా కూడా చాలా పీస్ఫుల్గా ఉంది. చూడొచ్చు, ఇదంతా కూడా పీస్ఫుల్గా ఉంటుంది. 45 లక్షలు అంటే 120 గజాలు, 140 గజాలు అన్నారు కానీ 120 గజాలు అయితే ఉంటుందండి. ఇది మొత్తం టోటల్గా 120 గజాలు. డాక్యుమెంట్లో వచ్చేసరికి 140 గజాలు ఉందండి. ఇది ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఫోన్ చేయొచ్చు.